శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు మానస వీణ. రచించిన వారు ఐతా చంద్రయ్య గారు. కథ విందాము. అమ్మా, అక్కా బావ వచ్చారే. చిన్న కూతురు మానస కేక విని తడి చేతుల్ని పొడి కొంగుకు తుడుచుకుంటూ బయటికొస్తున్న దేవకి మనసులో మల్లెల జల్లు కురిసింది. పెద్ద కూతురు భారతికెదురెళ్ళి గుండెలకు హత్తుకుంది. అల్లుణ్ణి ఆప్యాయంగా పలకరించింది. అత్తగారి ఆదరణ సుధీర్ను ఉత్సాహపరిచింది. బావకేమమ్మా? మానస అక్క చెయ్యందుకుంది. గుండ్రాయిలాగున్నారు. మంచి ఉద్యోగం, అందాల బొమ్మ అక్క. కాని అక్కనే చీపురు పుల్లలాగయ్యింది. గలగల నవ్వేసింది. సుధీర్కెదురెళ్ళి సూట్ కేసు అందుకుంది. పాపం, ముప్పూటలా తింటూ కూర్చోలేక మీ అక్క అలాగైపోయింది తల్లి. మరదలు నెత్తిమీద మొట్టిక్కా ఇచ్చాడు సుధీర్ భార్య వైపు చూస్తూ. ఈ శిశింద్రి పిల్లకు చొచ్చుబుడ్డి మొగుడు దొరుకుతాళ్లే భారతి, హామీ ఇచ్చాడు. మా మానస అతన్ని 3 దేశాలు తిప్పి 3 సముద్రాల నీళ్లు తాగిస్తుంది. జాగ్రత్త. భారతి కనుబొమ్మలు గర్వంగా ఎగిరిపడినాయి. అబ్బా, లోపలికొచ్చి మాట్లాడుకోవచ్చు కదా. దేవకి, వస్తున్నా, లోపలికొస్తున్నానోయ్. నారాయణ హుషారుగా కండువా సర్దుకుంటూ లోపలికొచ్చేశాడు. భర్త చిలిపితనం దేవకిని ఆశ్చర్యంలో ముంచెత్తింది. లోపలికి రమ్మన్నది తమరిని కాదు. అయితే నేను బయటికెళ్లాలా? కండువా దులిపాడు. చూడమ్మా మీ అమ్మ మర్యాద, కూతుళ్లతో మొరపెట్టుకున్నాడు. అందరూ హాయిగా నవ్వుకుని కుశల ప్రశ్నల్లోకి దిగారు. దీపావళి పండక్కి ఓ రోజు ముందే వస్తున్నట్లు వారం క్రితమే ఫోన్ చేశాడు సుధీర్. నారాయణ సంబరం అంబరాన్నంటింది. పిల్లలేరి అల్లుడు, ఇద్దరు రెసిడెన్షియల్ స్కూలే కదా, ఎక్స్కర్షన్కి తీసుకెళ్లారు స్కూల్ వాళ్ళు. సరేగాని ఎన్నిసార్లు రమ్మన్నా మా ఇంటికెందుకు రావట్లేదు నాన్న? భారతి నిలదీసింది. చెల్లి వద్దన్నదా? అదెందుకంటుందమ్మా, మీరిద్దరూ నాకు 2 కళ్ళు, మగపిల్లలు లేరు కదా. అయినా ఈ ఊళ్ళో ఓ గ్రంథాలయం ప్రారంభించాము. రెగ్యులర్ లైబ్రేరియన్ వచ్చేదాకా నేనే లైబ్రేరియన్ను. అంతేకాదు, ఈ ఊళ్ళో ఓ జూనియర్ కాలేజీ ప్రారంభించాలని తిరుగుతున్నాం. అయితే మావగారు రిటైర్డ్ బట్ not tired అన్నమాట సుధీర్ అనేశాడు. లోలోపల మాత్రం పూర్ ఫెలో, పట్నంలో రిటైర్ అయ్యి పల్లెటూరుకొచ్చిండు. ఉడుక్కుంటున్నాడు, కొనుక్కుంటున్నాడు. సైకాలజీ లెక్చరర్గా పనిచేసిన నారాయణకంతా అవగతమయ్యింది. పాడి పంటలకు పుట్టిల్లు పల్లెటూరల్లుడు. రేపటి పౌరులకు పల్లెటూర్ల గురించి అవగాహన లేకపోతే బియ్యం చెట్టు మామిడి తీగలు అనేస్తారు. గొల్లును నవ్వారంతా. సుధీర్కి కూడా తప్పలేదు. దేవకి వంటింట్లోకి వెళ్ళింది. సోఫాలో కూర్చుండి కబుర్లలోకి దిగారు. మానస మధ్యలోనే వెళ్ళింది వంటింట్లోకి. ముగ్గురి కబుర్లు ముచ్చటగా సాగిపోతున్నాయి.
చాయ్ గరం చాగరం రైలు డబ్బాలో చాయ్ వాలాలా రాగాలు తీస్తూ ట్రేతో సుధీర్ ముందుకొచ్చింది మానస. ముందుకు వంగి కప్పందుకున్నాడు. మరదల్ని ఆపాదమస్తకం పరిశీలిస్తున్నాడు. సింధూర వర్ణం, దేహఛాయ, అపురూపమైన అంగసౌష్ఠవం, కుందనపు బొమ్మలాగుంది మానస. తమకు సంతాన యోగం లేదనుకుని అత్తా మావయ్యలు భారతిని అనాథ శరణాలయం నుంచి తెచ్చి పెంచుకున్నారట. కాని భారతి ఎస్ఎస్సి పాస్ అయిన తర్వాత మానస పుట్టిందట. గుర్తుకొచ్చింది. పెదాలు చప్పరిస్తూ ఖాళీ కప్పు మానసకిచ్చాడు. మరో డోసు గరం ఛాయ వేసుకోబావా. మానస ఛాతీ మీదున్న జడ కొండపాకుతున్న నల్లనాగులాగుంది. మూడు రాళ్ల ముక్కు పుడక సమ్మోహనాస్త్రంలాగుంది. ఛాయక్యంగాని ఈ కొసరి ఒడ్డింపులేవో పండగ కట్నం వద్ద చూపించండి మరదలు గారు. ఇంకా పండగ కట్నమా? ముక్కు మీద వేలేసుకుంది మానస. మా అక్కనే లక్షల కట్నం బావగారు అంటూ భారతి చేతిలో నుంచి ఖాళీ కప్పు అందుకుని తుర్రుమంది. నిండుగా సద్దుల బతుకమ్మలాగున్న ఆర్టీసీ బస్సు హైదరాబాద్ హద్దులు దాటి పల్లెబాటలో పయనిస్తోంది. ఆనాడు ఆర్మీలో చేరకపోతే ఈరోజు ఈ బ్యాంకు ఉద్యోగం వచ్చేదా? యుద్ధంలో పోగొట్టుకున్న కాలు మోకాలు వరకు స్థానంలో అమర్చిన జైపూర్ కాలుని సర్దుకుని సీటుకి జారగిలపడ్డాడు మధుకర్. కుదుపులతో బస్సు ముందుకెళుతూ ఉంటే ఆలోచనలు వెనక్కి లాక్కెళుతున్నాయి. స్పృహ తెలియని వయస్సులో అమ్మానాన్నలు చనిపోయారు. యాక్సిడెంట్లో ప్రాణాలు వదులుతూ మావయ్య చేతుల్లో పెట్టారు. ఇంటర్ పాస్ అవ్వగానే ఆర్మీలో ఉద్యోగం వచ్చింది. ట్రైనింగ్కి వెళ్లబోతూ ఉంటే మావయ్య కళ్ళు మంచుపూలైనాయి. మిలిటరీలో పనిచేయడం గర్వకారణమే కాని మధు, నువ్వు నా గారాల చెల్లి తీపి గుర్తువురా. గొంతు వణికింది. మాకు కొడుకుల్లేరు, నువ్వే మా కొడుకువు. అత్తయ్య ఆవేదన అతలాకుతలం చేసింది. ఇద్దరికీ సముదాయించవలసొచ్చింది. 10వ తరగతి పరీక్షలకు తయారవుతున్న మానస, అమ్మా బావకు ఆ ఉద్యోగం దొరకడం అదృష్టమే, పోనివ్వండి. మానస మద్దతుతో మనసు తేలికయ్యింది. మనసు తెర మీద మానస ప్రత్యక్షమయ్యింది. చిన్నప్పుడు బడిలో గుడిలో చెట్టాపట్టాలేసుకుని తిరిగిన మరదలు పెళ్ళిడుకొచ్చింది. ఎవరు చేసుకుంటారో కాని అదృష్టవంతుడే. కార్గిల్ యుద్ధంలో కాలు పోకపోతే మానస నా సొంతమయ్యేదేమో. కీచుమంటూ ఆగింది బస్సు. పెట్టుడు కాలుని మరోసారి సరిచూసుకుని బస్సు దిగాడు. సాయం సమయం, పల్లె వాతావరణం కన్నతల్లి ఒడిలాగుంది. తన కళ్ల ముందే పెరిగిన చెట్లు తోవకిరువైపులా సైనికుల్లా నించుండి తలలాడిస్తూ స్వాగతం పలుకుతున్నాయి. మేతకెళ్లిన పక్షులు ఆకాశ మార్గాన వరుసలు కట్టి తిరిగొస్తున్నాయి. సుప్రభాత సమయాన అడవికెళ్లిన పశువులు ఇంటికి తిరిగొస్తున్నాయి. గాల్లో ఎగురుతున్న గోధూళి ఆ పక్షులను అందుకోవాలని ఆరాటపడుతోంది. ఇల్లు దగ్గరయ్యింది. ఎక్స్ సర్వీస్మెన్ కోటాలో దొరికిన బ్యాంకు ఉద్యోగంలో చేరిన తర్వాత ఊరికి రావడం ఇదే మొదటిసారి. ఊరు కొత్త హంగులు సంతరించుకుంటోంది. పక్కింటి అరుగు మీద కూర్చున్న రామయ్య తాత ముందుకు వంగి పరీక్షగా చూస్తూ, ఎవరు? మధుకర్ బాబేనా? పలకరించాడు. పలకరింపుతో ఒళ్ళు పులకించింది. అవును తాత, బాగున్నావా? బాగున్నాను నాయనా. భారతమ్మ భర్తతో వచ్చేసిందప్పుడే, చల్లగా బతుకు. గడపలోనే ఎదురయ్యింది మానస. మొహం విచ్చుకుంది. అమ్మా, మధుబా వచ్చాడే. చిన్నపిల్లల కేరింతలు కొడుతూ చేతిలో నుంచి సూట్ కేసు లాక్కుంది. అక్కా, మధుబా వచ్చాడే. వసారాలోకొస్తున్న భారతికి ఎదురెళ్ళింది. భారతి మూతి మూడు వంకర్లు తిరిగింది. ఎక్కడెవ్వరూ దిక్కులేరు కదా, ఇక్కడికి రాక ఇంకెక్కడికెళ్తాడు? గొడుక్కుంటూ వచ్చి సోఫాలో కూర్చుంది. సుధీర్ వచ్చి భార్య పక్కన కూర్చున్నాడు. వదినా, అన్నా బాగున్నారా? మధుకర్ వచ్చి వారికి ఎదురు సోఫాలో కూర్చున్నాడు. మానస సూట్ కేసు ఇచ్చింది. పెట్టుడు కాలును తొలగించాడు. సూట్ కేసులో నుంచి మలిచి పెట్టిన చంక కర్రను తీసి అమర్చుకుని పక్కన పెట్టుకున్నాడు. పిల్లలు రాలేదా అన్నా? తానే మళ్లీ పలకరించాడు. రాలేదు గాని బ్యాంకు ఉద్యోగం బాగుంది కదా? చిరాకును అదిమి పెట్టి అడిగాడు పైకి. లోపల మాత్రం కుంటి కులాసం, ఇంటికి మోసం. మామగారి ఆస్తిని అమాంతం సొంతం చేసుకుంటాడేమో. చేసుకోవడానికని ఊడిపడ్డాడు వెధవ, ఉడుక్కున్నాడు. అక్కా బావల ప్రవర్తన మానసకు ఏమాత్రం నచ్చలేదు. రా బావా, డ్రెస్సు మార్చుకో. సూట్ కేసుని పెట్టుడు కాలుతో సహా గదిలోకి తీసుకెళ్లింది. మధుకర్ నిట్టూర్చాడు. చక్కకర్ర సాయంతో లేవబోతూ ఉంటే గుడికెళ్లిన నారాయణ దంపతులొచ్చారు. ఒరే మధుకర్, బాగున్నావా? చిరునవ్వుతో వచ్చి మధుకర్ను గుండెలకు హత్తుకున్నాడు. మేనమామ ఒడి దేవుని గుడిలాగుంది. అబ్బా, చాలా రోజులైంది మధు నిన్ను చూసి. దేవకి ఎద పొంగింది. కొండంత పండగ దీపావళి. తూర్పు ఆకాశం బంగారు రంగు పులుముకుంటోంది. బావా, అక్కా, తలుపు మీద టకటకలు. అక్కా, పొద్దు పొడవకముందే హారతులు తీసుకోవాలి. మానస మేలుకొలుపు. తయారవుతున్నాం గాని కొంచెం ఆగవే, భారతి ఆవులించింది. నేనాగితే పొద్దాగుతుందా? మీదే ఆలస్యం. మధుబావ కూడా రెడీ. కమ్మని నిద్ర ఖరాబైనందుకు కోపంగా ఉంది సుధీర్కు. వానికే తెగిన గాలిపటం. భార్య చేతిలో నుంచి తువ్వాలు లాక్కుని బాత్రూంలోకి చొరబడ్డాడు. 10 నిమిషాలు కూడా కాలేదు. భారతి అందుకుంది. అబ్బా, త్వరగా తెమలండి, అమ్మా నాన్నలకు కోపమొస్తే బాగుండదు. అవును, సుధీర్ గుండెల్లో గుండు సున్నా కనబడింది. ఆ పట్నం బంగళా ఆ కుంటి కులాసా గాడికో మానసకో ఇచ్చేస్తారేమో దువ్వెన అందించింది. నిజమే భారతి, మా ఆఫీసర్ కొడుకు అమెరికాలో ఇంజనీరు. అతనికి మానస ఫోటో పంపానని చెప్పాను కదా. అతనికి మానస నచ్చిందట.
త్వరలోనే ఇండియా వస్తున్నాడు. వాళ్ళు కోటీశ్వరులు, కట్నం కూడా అడగరట. పెళ్ళవ్వగానే మీ చెల్లి కూడా అతనితో అమెరికా ఉడాయిస్తుంది. డ్రెస్సు వేసుకుంటూ మురిసిపోతున్నాడు. అబ్బా మీ బుర్ర, ల్యాప్టాప్ కంప్యూటర్ సుమా. సంతోషం పట్టలేక చెయ్యి అందుకుని ముద్దు పెట్టుకుంది. ఆ తర్వాత పట్నం బంగళా మనకొచ్చేస్తుంది. చాలా రోజుల తర్వాత కూతుళ్ళు అల్లుడు మేనల్లుడితో గడపడం అమితానందంగా ఉంది దేవకి దంపతులకు. పెద్ద కూతురు అల్లుడికి బొట్టు పెట్టి కొత్త డ్రెస్సులు అందించారు. వాళ్ళు డ్రెస్సులు మార్చుకునేందుకు వెళ్లారు. దేవకి పూజ పూర్తి చేసింది. తాంబూలంలో 5 రకాల పళ్ళు, కుడుకలు, జాకెట్ గుడ్డలు వగైరాలు తయారుగా ఉన్నాయి. మంగళ హారతి రెడీయా? జరి అంచు కండువా భుజం మీదేసుకుంటూ వచ్చి అడిగాడు నారాయణ. గొంతులో ఖుషి. ఓ తయార్, మీదే ఆలస్యం. ఆశ్చర్యంగా చూసింది భర్తను. నారాయణ చూపులు ఆమె మీద నిలబడిపోయినాయి. నుదుట కుంకుమ బొట్టు, ఛాయ పసుపు రాసుకున్న మోహం నిగనిగలాడుతోంది. పాల నురకలాంటి తెల్లని ధోవతి, లైట్ గ్రీన్ సిల్క్ లాల్చి. నా భర్త ఇప్పటికే నవమన్మథుడే అనుకుంటూ ఉంటే దేవకి బుగ్గల మీద సిగ్గుఛాయలు దోబుచులాడినాయి. భారతి, మానస రెండర్రా. కొంగు నోటికి అడ్డం పెట్టుకుని నవ్వాపుకుంది. భారతి సుధీర్లు చెట్టాపట్టాలేసుకుని కొత్త డ్రెస్సుల్లో వచ్చారు. అమ్మా, ఇదే సమయం అనుకుంది భారతి. మానసను ఆ అవిటివాడికి ఎంత దూరంలో ఉంచితే అంత మంచిదే. పట్టుచీర కొంగును అట్టహాసంగా సర్దుకుంది. మొహం చిట్లించి కూతుర్ని ఎగాదిగా చూసింది దేవకి. దేశం కోసం వాడు అవిటివాడయ్యాడు, నా చేతుల్లో పెరిగాడు కదమ్మా గంభీరంగా అంది. దానికి పెళ్లి చేస్తే మా బాధ్యత తీరిపోతుంది. ముందు చెల్లి పెళ్లి చేసి ఆ తర్వాత అతని గురించి ఆలోచించాలి అంటావు కదమ్మా. నారాయణ అందుకున్నాడు. ఎవరికెట్లా రాసి పెట్టిందో తెలియదు కదా. మానస మధుకర్లు వచ్చేశారు పూజగదిలోకి. అంతా వచ్చేశాం, కానివ్వండి నారాయణ ఆదేశం. చిన్న చాపల మీద మగవారు వరుసగా నించున్నారు. వారికి అభిముఖంగా ఆడవారు మంగళహారతితో నించున్నారు. ఆడవాళ్లు మగవారికి బొట్టు పెట్టి హారతులిస్తుంటే అందరి కళ్ళు ఆనంద జ్యోతులైనాయి. మగవారు ఆడవారికి బొట్టు పెట్టి కుడుకలు, జాకెట్టు గుడ్డలు మంగళహారతిగా మారిన తాంబూలంలో ఉంచారు. జేబుల్లో నుంచి రూపాయి నాణేలు తీసి అదే తాంబూలంలో రాశిగా పోశారు. నాణేల మీద అంతా పసుపు కుంకుమలు వేస్తున్నారు. ఇదే ధనలక్ష్మి పూజ కదా మావయ్య? ఉల్లాసంగా అడిగాడు మధుకర్. అవునరా, నరకాసుర సంహారంతో కష్టాల దేవత పోయి ధనలక్ష్మి వచ్చేసిందని భావన.
ఆ ధనలక్ష్మి పూజ చేసి ప్రసన్నం చేసుకుంటే సకల సంపదలిస్తుంది సుధీర్ వైపు చూస్తూ అన్నాడు నారాయణ. వెంటనే కొబ్బరికాయ కొట్టాడు. నిజమే, మన దేశంలో ప్రతి పండక్కి ఓ నేపథ్యముంది బ్రదర్. మధుకర్ వీపు తట్టాడు సుధీర్. దేవునికి నైవేద్యంగా చూపిన సేమియాలో పంచదార కలిపి పంచింది మానస. అందరూ బయటికొచ్చి టపాసులు కాలుస్తూ ఉంటే వంటింట్లో దేవకి పని మనిషి సాయంతో వంట చేస్తోంది. టపాసుల పనిపట్టిన వారంతా లోపలికొచ్చి సోఫాల్లో కూర్చున్నారు. సేమియా పెట్టిన చేతులతో పప్పన్నం పెట్టాలి మరదలా. మానస అంతరంగాల్లో ఏ తరంగాలున్నాయో తెలుసుకోవాలి అనుకున్నాడు సుధీర్. తప్పకుండా బావా. ఎర్రని పెదాల మీద చిరునవ్వులు ముత్యాల్లా మెరిశాయి. నా మరదలికి నా మాటంటే ఎంతో గురి, గర్వంగా నవ్వుకున్నాడు సుధీర్. మధుకర్ మనసులో మల్లెలు నవ్వినాయి. అయితే త్వరలో మానసను పెళ్లి కూతురిగా చూస్తామన్న మాట. మందహాసము. సిగ్గుల భారంతో మానస చెక్కిళ్లు ఎర్రబారినాయి. మధుకర్ కళ్లల్లోకి సూటిగా చూసింది. భారతి భర్త వైపు చూస్తూ, ఆ తర్వాత మధుకర్ పెళ్లే కదా, కళ్లను అర్థవంతంగా తిప్పేసింది. వంటింట్లో నుంచి సర్వపిండి పిండి వంటల వాసన కమ్మగా వచ్చి నోరూరిస్తోంది. మావయ్య, మధుకర్కి ఓ సంబంధం చూసి పెట్టుంటారు, కూపీ లాగాలని సుధీర్ ప్రయత్నం. నారాయణ లేచి మధుకర్ పక్కన కూర్చున్నాడు. పక్కనున్న చంకకర్ర గుండెల్ని మెలిపెట్టింది. మీ అమ్మనోసారి పిలువమ్మా, మానసను పురమాయించాడు. దేవకి వచ్చి కూర్చుంది. నారాయణ వాలకం గంభీరమయ్యింది. మధు, నువ్వెవరినన్నా ప్రేమించావా? సూటిగా అడిగాడు. మధుకర్ మౌనం దేవకి అయోమయంగా చూసిందతణ్ణి. నారాయణ దంపతుల పట్ల మధుకర్ అణువణువున కృతజ్ఞతతో నిండి ఉంది. మామయ్య, అమ్మా నాన్న ఎలాగుంటారో నాకు తెలీదు. మీరే అమ్మా నాన్నలు అనుకున్నాను. మీకు తెలియకుండా ఏది చెయ్యను. భారతి సుధీర్ల మొహాలు వెలిగిపోయాయి. ముసిముసిగా నవ్వుకున్నారు. ఆ ఈ అవతారానికి ఓ ప్రేమ కూడానా అన్నట్టు ఉందా ముసిముసి విషయమేమిటో దేవకికి అర్థమవుతోంది. నాన్న, మీరన్నా దేశమన్నా మధుబావకి ఎంతో గౌరవం. మానస భావోద్వేగం, హృదయ వీణ కళ్యాణ రాగం పలుకుతోంది. పక్కింటి వాళ్లు కాలుస్తున్న చిచ్చుబుడ్డి వెలుతురు కిరణాలు నునులేత సూర్యకిరణాలతో పోటీ పడలేకపోతున్నాయి. ఇదేదో కూపిలాగాలి అనుంది సుధీర్కి. మరి మా కొంటె మరదలు మానస ఎవరినన్నా ప్రేమించలేదని గ్యారంటీ ఏమిటి? ముందు మానస పెళ్ళనుకున్నాం కదా, బావకు thanks. మానస తల పైకి లేచింది. అవునమ్మా, పూల జడను గుండెల మీదకి లాక్కుంటూ తల్లిదండ్రుల వైపు చూసింది. అంతరాళాల్లోని పొంగులు చెక్కిళ్లను మెరిపిస్తున్నాయి. చెప్పు మానస, సుధీర్ అత్యుత్సాహం. ఆ అదృష్టవంతుడెవరో అతడెవరైనా సరే ఒప్పించి మెప్పించి నీ పెళ్లి జరిపిస్తాం. బిత్తరపోయి మొహాలు చూసుకుంటున్న తల్లిదండ్రుల హావభావాలను కళ్లతో ఏరుకుంటున్న భారతి మానస పక్కకొచ్చింది. చెప్పు చెల్లి, నీ మానస చోరుడెవరా? బొగ్గు గిల్లింది. మానస ఓర చూపులు మధుకర్ మీదకి మళ్ళాయి. మధుకర్ బావ ఆర్మీలో చేరుతానన్నప్పుడే నా మనసిచ్చాను. చిన్నప్పటి కలిసి తిరిగాం కదా. మధుకర్ గుండె గుడిలో నేనున్నానన్న సంగతి నాకు బాగా తెలుసు. కాబట్టి నిర్మోహమాటంగా మాట్లాడుకున్నాం. పెద్దల ఆశీస్సులతో పెళ్లి చేసుకోవాలి అనుకున్నాం. అవును మావయ్య, మధుకర్ మనసు మయూరమై నర్తిస్తోంది. మేమింతకు ముందే మాట్లాడుకున్నాం. నారాయణ దంపతుల మనసుల్లో సంతోష తరంగాలు ఎగసిపడినాయి. శుభం. కోరస్ ఆశీస్సులు. సుధీర్ దంపతులు తేలు కుట్టిన దొంగల్లాగైపోయారు. శుభం. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.